నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల మున్సిపాలిటీ కాంట్రాక్టర్లకు బిల్లుల కోసం ఎదురుచూపులు. స్పందించిన అధికారులు మాకు ఆత్మహత్యలే శరణ్యమంటూ కమిషనర్ కోసం ఎదురుచూపులు. మస్కట్లో చిక్కుకుపోయిన మహిళను నలభై ఎనిమిది గంటల్లో స్వదేశానికి చేర్చిన ఆళ్లగడ్డ పోలీసులు అభినందించిన డీఎస్పీ ప్రమోద్. నంద్యాల పట్టణంలో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన నంద్యాల తహసీల్దార్ శ్రీనివాసులు. నంద్యాల పట్టణం ఎస్బీఐ కాలనీలోని చామకాల్వపై వంతెన శిథిలావస్థకు, విరిగిపోయిన రక్షణ దిమ్మలు పక్కకు జరిగితే ప్రాణాలు కాల్వలోకి. నంద్యాలలో విత్తనాలు రైతులు కొనుగోలు చేసినప్పుడు తప్పనిసరిగా బిల్లు ఇవ్వాలి, లేని పక్షాన వారిపై కఠిన చర్యలు తప్పవు. జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మురళీకృష్ణ. నంద్యాల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాహుల్ గాంధీ పుట్టినరోజు వేడుకలు కాంగ్రెస్ అధ్యక్షుడు దాసరి చింతలయ్య. మిడుతూరు మండలం రోళ్లపాడులో రోడ్డు ప్రమాదంలో డీఐపిఆర్ సిబ్బంది బి నాగరాజు మృతి, కలెక్టర్ సంతాపం. బనగానపల్లె బీసీ రాజారెడ్డి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం పేద విద్యార్థులకు యాభై వేల చొప్పున ఆరు మంది విద్యార్థులకు నగదు బహుమతి బీసీ రాజారెడ్డి. నంద్యాలలో అంబేద్కర్ విగ్రహానికి శంకుస్థాపన చేసి పనులు మొదలు పెట్టకపోవడం అంబేద్కర్ ని అవమానించడమే, ఎస్టీపీఐ నాయకులు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.